మరి క్రైస్తవ శిష్యులు కలిగి ఉండవలసిన ప్రవర్తన నియమావళి ఇక్కడ రాయబడింది. పెద్దలను గురించి రాస్తున్నాడు. మరి పెద్దలు చేయవలసిన పనులను ఇక్కడ రాస్తున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. నీవు హితబోధకనుకూలమైన సంగతులను బోధించు. ఎలైనగా వృద్ధులు మితానుభవం గలవారును, మాన్యులను, స్వస్థ బుద్ధి గలవారును, విశ్వాస ప్రేమ సహవాసముల యందు లోపము లేని వారునై ఉండవలెను. వృద్ధులు, పెద్దలు, వృద్ధులంటే సంఘంలోని నాయకులు లేదా పెద్దలు, వయసైనటువంటి వారు, వీరందరూ కూడా ఎలా ఉండాలి? ఆశా నిగ్రహం, తర్వాత విశ్వాసం, ప్రేమభావం, సహనం, స్థిరబుద్ధి, ఇవన్నీ కూడా పెద్దలకు ఉండాలి. ఈరోజు పెద్దలైనటువంటి మనం ఆశా నిగ్రహం కలిగి ఉండాలి, అన్నింటిలో కూడా మితానుభావం. రెండవది మరి మనస్సును అదుపులో ఉంచుకోవాలి. పెద్దలైన మనం మనసులో మనస్సును మన అదుపులో ఉంచుకోవాలి. మరి విశ్వాసమును కలిగినటువంటి బిడ్డలుగా ఉండాలి, ప్రేమ గుణాన్ని కలిగి ఉండాలి, తర్వాత సహనాన్ని కలిగి ఉండాలి, స్థిర బుద్ధి కలిగినటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. శిష్యులకి ఉండవలసిన లక్షణం. ఈరోజు మనం ఈ లక్షణాలు మనలో ఉందా? మన యొక్క కోరికలను, మన జీవితాన్ని మనం అదుపులో ఉంచుకోవాలి. క్రైస్తవులకి, శిష్యులకి ఉండవలసిన ప్రథమ లక్షణం ఇవి. వీటిని మనం కలిగి ఉండాలి. సహనాన్ని కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, విశ్వాసం కలిగిన బిడ్డలుగా ఈరోజు మనం సంఘంలోని పెద్దలు, చిన్నలు మనం ఉండాలని ఇక్కడ మనకు జ్ఞాపకం చేస్తున్నాం.